హలో గాయ్స్, మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనమైతే మాత్రం భీమిలి నుండి మురళీనగర్ కార్కి ఆప్టింగ్ వెళ్ళాము. మేడం గారు దగ్గరలో వైజాగ్లో మన అనకాపల్లి దగ్గరలో లంకెలపాలెం దాటిన తర్వాత ఈ వినాయకుడి గుడి ఉన్నదని తీసుకెళ్లారు. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజైతే మాత్రం వినాయక ఆలయానికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను చాలా కాలం నుండి డ్రైవింగ్ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైము. లంకెలపాలెం దాటిన తర్వాత అనకాపల్లి దగ్గరలో రైట్ సైడు ఈ ఆలయం అయితే ఉన్నది. కానీ మార్నింగ్ టైమింగ్స్ అయితే మాత్రం ఏడు గంటల నుండి ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ చేస్తారంట. మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుందంట. మళ్ళీ సాయంత్రం నాలుగున్నర నుండి సెవెన్ థర్టీ వరకు ఉంటుందంట ఈ ఆలయం. కానీ చాలా బాగుంది ఈ ఆలయం అయితే మాత్రం. నేను ఎంట్రన్స్లో ఇది పార్కా గుడా అనుకున్నాను. కానీ చాలా వరకు మాత్రం గ్రీన్గా చాలా నీట్గా స్వామి దయ వల్ల బాగా డిజైన్ చేశారు ఆలయం అంతా. ఇక్కడైతే మాత్రం లెఫ్ట్ సైడ్ వెంటనే గోశాల ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గోశాలకు దండం పెట్టుకొని దర్శనం చేసుకొని వెళ్తే చాలా బాగుంటుందని గురువులు చెప్పారు. అలాగే ముందుకు వెళ్తూ ఏంటి ఇది ఎంత దూరం ఉందా అని చూశాను. చాలా వరకు మినిమం హాఫ్ కిలోమీటర్ వరకు స్ట్రైట్గా గ్రీన్గా చాలా బాగుంది. ఇక్కడైతే మాత్రం స్వామివారు పటం పెట్టి అక్కడ జ ఎప్పుడు కట్టారు ఏంటి అనేది వివరాలు అయితే ఇందులో ఉన్నాయి. చిక్క నుండి అయితే మాత్రం ఈ గేటు దాటగానే వినాయకుడు ఆలయాలు రైటు లెఫ్ట్ అక్కడ వరకు గుడి వరకు వెళ్ళిన వరకు కూడా వినాయకుడి విగ్రహాలు అనేక రూపంలో అనేక డిజైన్తో ఇటు లెఫ్ట్ రైట్ ఉంటాయి. చాలామంది భక్తులు వచ్చిన వాళ్ళందరూ కూడా రైటు లెఫ్ట్ దండం పెట్టుకొని లాస్ట్ వరకు కూడా వెళ్తున్నారు. కానీ నేనైతే మాత్రం రెండు మూడు ఆలయాలు దండం పెట్టుకొని కంటిన్యూస్గా వెళ్ళిపోయాను. వచ్చిన భక్తులందరూ కూడా రైట్ సైడు లెఫ్ట్ సైడ్ ఉన్న ఆలయాల అమ్మవార్లు సారీ వినాయకుడు విగ్రహాలన్నిటికీ దండం పెట్టుకొని వెళ్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పవలసింది ఏంటంటే ఇక్కడ వినాయక స్వామి అదే సోంబోయేది అంటారు కదా, అటుకు వెలిసారని ఇక్కడ వెలిసారంట. చాలా బాగుంది ఆలయం అయితే మాత్రం. లోనకి వెళ్ళిన తర్వాత కూడా ఆరెంజ్ కలర్లో స్వామివారు చాలా మంచి అలంకరణ చేసి భయంగా కనబడుతున్నారు. చాలా నిండుగా కనబడుతున్నారు అన్నమాట. కానీ ఇది ఒక ఆశ్రమం. ఆశ్రమంలో ఆలయం కట్టారు. చాలా బాగుంది. ఇది మెయిన్ ఆలయం ఇక్కడ మాట. కానీ ఇక్కడ భక్తులందరూ కలిపి చాలా నమ్మకంగా వస్తున్నారు. ఏంటి కొబ్బరికాయలు ఉన్నాయని నేను కూడా కొంతమంది గురువులు అడిగాను. అడిగితే అన్నారు ఇక్కడ చాలామందికి పిల్లలు పుట్టిన వాళ్ళకి, అలాగే జాబులు కావాలన్నా, అలాగే మనస్ఫూర్తి మనశ్శాంతిగా ఉండాలన్నా, అలా అప్పుల బాధలు తగ్గాలన్నా ఇక్కడ స్వామివారికి దండం పెట్టుకొని ఇక్కడ కొబ్బరికాయలు ఉన్నాయి కదా, కొబ్బరికాయ వంద రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకుంటే మనకి కొబ్బరికాయ ఇస్తారంట. మన మనసులో ఉన్న కోరికలు మొక్కి మన పేరు అన్నీ రాసి ఇక్కడ కొబ్బరికాయ కట్టి పద్దెనిమిది రోజుల తర్వాత వచ్చితే ఆ కొబ్బరికాయ తీసి స్వామివారికి అభిషేకం చేస్తారంట. ఆ కొబ్బరికాయతో చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇంత అవకాశాన్ని ఇచ్చిన వినాయక స్వామి దయ వల్ల, అలాగే మేడం గారి దయ వల్ల ఈరోజు అయితే మాత్రం స్వామి దర్శనం అయింది. కానీ చాలామంది భక్తులకు మాత్రం చాలా నమ్మకము. కానీ ఇక్కడైతే మాత్రం ఆదివారం పూట్ల ఫుల్ డే ఉంటుంది. ఆదివారం పూట అయితే మాత్రం చాలా బిజీగా ఉంటుందంట.
ఈ అన్న అన్నదానం కూడా ఆదివారం ఉంటుందంట. ఇది మెయిన్ ఆలయం. ఇందులోకి వెళ్తే వినాయకుడు అలాగే శివుడు అనేక ఆలయాలన్నీ ఉంటాయి. చాలా వరకు ఇదే మెయిన్ మెయిన్ ఆలయం అన్నమాట. కానీ ఇక్కడైతే మాత్రం వచ్చిన వాళ్ళందరూ కూడా కొబ్బరికాయ కొట్టండి. పద్దెనిమిది రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళి అదే పూజ చేయించుకోండి. మీ కోరికలు తీరుతాయి, మనసులో బాధలన్నీ తగ్గుతాయని చాలామంది గురువులు చెప్పారు. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. పద్దెనిమిది రోజులు కూడా మందు, సిగరెట్, అలాగా నీసులు, అదే ఏంటంటారు నాన్ వెజ్ అవన్నీ తినకూడదంట. కొన్ని పాటించాలంట పద్దెనిమిది రోజులు కూడా. అలాగే మా మేడం గారు అడిగి తెలుసుకున్నారు. వీలైతే ఒకసారి ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆప్టింగ్ డ్రైవర్ ఆల్ ఇండియా ఎంత దూరమైనా సరే వీలైతే బుక్ చేసుకోండి. ఇప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాడు మీ ఫ్యామిలీ డ్రైవర్ రాంబాబు. ఎందుకంటే ఈ ఆలయం నేను ఫస్ట్ టైం కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ ఆలయం చూడాలనుకుంటే మాత్రం వైజాగ్ గాజువాక దాటిన తర్వాత లంకెలపాలెం దాటిన తర్వాత ఈ ఆలయం అయితే ఉంది. జై హింద్, బాయ్.